Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇవాళ మీకైతే ఒక మంచి DTCP approved layout అనమాట. So already existing 100 feet road, proposed 100 feet రోడ్కు ఉంటుంది ఈ వెంచరు. మీరు పక్కన చూడండి, మంచిగా విలేజ్ మొత్తం హౌసెస్సే ఉన్నాయి చుట్టుపక్కల. సో ఇక్కడి నుంచి మనకు మీరు అబ్జర్వ్ చేయొచ్చు, జస్ట్ కడ్తాల్ హైవే మీద నుంచి జస్ట్ ఒక 8 కిలోమీటర్లు మనం లోపలికి వచ్చాము. మనకు Tukkuguda ORR, Foxconn company, Fab City, మనకు తర్వాత వచ్చేసి ఎయిర్పోర్ట్, ఇవన్నీ కూడా 40 కిలోమీటర్స్ అవుతాయి. సో మనకి ఇక్కడ ఇది ఏదైతే ఉందో ఫ్యూచర్ సిటీ, ఇది మనకు జస్ట్ ఇక్కడి నుంచి ఒక 14-15 కిలోమీటర్స్ వస్తుంది. అయితే మీరు అబ్జర్వ్ చేయండి, ఇది కడ్తాల్ నుంచి షాద్నగర్కి వెళ్ళే రోడ్డుకి దగ్గరలో ఉంటుందన్నమాట. మొత్తం DTCP approved layout, చుట్టుపక్కల ఇళ్ళే ఉన్నాయన్నమాట. అయితే ఈ వెంచర్లో మనకు వచ్చేసి ఒక 5 వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు, 183 గజాల ప్లాట్లు వచ్చాయి. అలానే ఒకటి వెస్ట్ నార్త్ కార్నర్ ప్లాటు 293 గజాల ప్లాట్ కూడా వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ చుట్టూ ఇళ్ళు ఉన్నాయి. యాక్చువల్గా విలేజ్ ఉంది పక్కనే. ఈ వెంచర్లో కూడా ఆల్రెడీ 2-3 ఇళ్ళు కూడా కట్టేసుకున్నారు. సో అట్లా ఇల్లు కట్టుకొని ఉండడం వల్ల మనకు తొందరగా అప్రిషియేషన్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇది మొత్తం కూడా ఫ్యూచర్ సిటీకి అందుబాటులో ఉంది. అంటే మనకు స్కిల్ యూనివర్సిటీ కానీ, తర్వాత వచ్చి మనకు అమెజాన్ డేటా సెంటర్ కానీ, ఇప్పుడు ఏవైతే కొత్త కొత్త ఫ్యూచర్ సిటీకి సంబంధించినటువంటివి, ఇప్పుడు స్పోర్ట్స్ క్లబ్ అని, తర్వాత స్టేడియం అని, ఇలా ఏదైనా వరల్డ్ ట్రేడ్ సెంటర్ అని, ఇవి ఏదైతే చెప్తుందో గవర్నమెంట్, అవన్నీ కూడా ఇక్కడి నుంచి జస్ట్ ఒక 10-15 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మంచిగా రావడం జరుగుతుంది. చూడండి, ఇళ్ళ మధ్యలో ఉన్న వెంచర్ కాబట్టి ఖచ్చితంగా మంచి రిటర్న్స్ ఉంటాయి ఫ్రెండ్స్. తక్కువ బడ్జెట్లో రీసేల్కి వచ్చాయి. వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేశాను ఫ్రెండ్స్.